తరం కోసం పనిచేస్తున్నాం అలాగే ఓజియా సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక రోడ్డు గుంతలు కూడా ఏం లేదని తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి పాట్ హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నేను ఎందుకుంటే మళ్ళీ వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనల్ని క్యాజీ అంటే మరి నేను ఏం చెప్పను ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ గారు బాగుంటుంది అలాగే మీరు చెప్తున్నాను దయచేసి మీరు మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ నాయకుల్ని కానీ వారి కార్యకర్తల్ని కానీ దయచేసి దాడులు కానీ ఇవన్నీ చేయకండి వారిని హింసించకండి కనీసం సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టకండి వాళ్ళు చేసిన తప్పు మనం చేయదు ఎవరిని ఎందుకంటే మరీ చట్టాలని అధిగమించి కొంతమంది చేసి ఉండొచ్చు అది పెద్దలు పివి నరసింహారావు గారు చేసినట్టుగా చట్టం తను పని చేసుకుపోతుంది అందుకని మనం మటుకు దయచేసి ఎవరిని కక్ష సాధింపు చర్యలకి తీసుకురాకండి అది మనకి మంచిది కాదు మనం చేయద్దు అందుకని మీ అందరికీ సర్వం ఇప్పుడు సుఖం కలగాలి మీరందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళాలి నాకంటే వయసులో ఉన్న మీ ఇంట్లో ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు తెలియజేయండి మా జనసేన నాయకులందరికీ జనసేన నాయకులందరికీ పెరిపేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకించి వర్మ గారికి రెండు చేతులైతే నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా కృష్ణరాజు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళు ఒకటే అడిగాను నేను అందరినీ ముఖ్యంగా జన సైనికుల్ని కలుస్తాను వీర మహిళల్ని కలుస్తాను నాకు ఆఫీస్ ప్రాంగణం పెద్దయ్యే వరకు కొద్ది రోజులు వెయిట్ చేయండి నేను మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని అభినందించి మీకు థ్యాంక్స్ చెప్పుకునే బాధ్యత మీతో కలిసి భోజనం చేసే బాధ్యత నేను తీసుకుంటాను అలాగే మా డిసిప్లినరీ కమిటీ చైర్మన్ శ్రీ అజయ్ గారికి రాష్ట్ర నలుమూలల నుండి రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన వీర మహిళలకి జనసేన నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగే తమ్మాయి బాబు గారికి తుమ్మల బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాట్లాడటం కంటే కూడా పనిచేయడం ఇస్తూ నన్ను పని చేసుకొనివ్వండి భవిష్యత్తులో మీరు ఇంకొక ఎవరి వైపు చూడాల్సిన అవసరం రాదు కూటమి తప్ప ఇంకేం కనిపించకూడదు